ఈరోజు వీడియో పచ్చి కొబ్బరి ఎలా తురమాలో నేను మీకు చూపిస్తానండి. ఇది ముక్కలు చేసి మిక్సీలో వేసింది కాదు, నేను వెట్ గ్రైండర్లో ఇది తురిమానండి. ఇది ఎలా తురమాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎక్కువ కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు ఒక్కసారి తురిమేసి ఇలా బాక్సులో పెట్టుకుంటే మనం కూరల్లో వేసుకోవటానికి చాలా చాలా బాగుంటుంది. ఉదయాన్నే కొబ్బరి పచ్చడి చేసుకోవటానికి కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా కొబ్బరికాయని ఇలా బ్రేక్ చేసుకోండి. ఈ కొబ్బరిని దీంతో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా చాలా ఈజీగా కంఫర్టబుల్గా ఉందండి. ఈ ఈ పార్ట్స్ మనకి ఎక్స్ట్రా పార్ట్స్ వెట్ గ్రైండర్ కొనేటప్పుడు అందరికీ ఇస్తున్నారండి. అది జస్ట్ మనం ఇలా పైన ప్లేస్ చేయటమేను, అంతే. ఇప్పుడు ఇది ఆన్ చేసుకోవాలి. అలా తిరుగుతుంటుంది. కానీ ఫస్ట్లో చాలా భయమేసింది, ఇది తిరుగుతున్న దాని మీద పెట్టాలి అంటే నాకు చాలా భయమేసింది. కానీ భయం ఏమీ లేదండి. అలా తిరుగుతున్న దాని మీద ఇలా కొబ్బరికాయ తీసుకుని జస్ట్ ఇలా పెట్టడమే, పై పైన చాలా చక్కగా ఇది తురుముతుంది. ఇది ఇలా పై పైన పెట్టుకుంటే చక్కగా కొబ్బరి తురుమటం అవుతుందండి. చూసారు కదా ఎంత చక్కగా కొబ్బరి తురుము వచ్చిందో చూడండి. ఇదిగోండి, మనం మిక్సీలో వేసిన దానికన్నా ఇలా తురుముకుంటే కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది. ముందు ఈ కొబ్బరి తురుమునప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. సో పై పైన ఇలా పెట్టుకోవటమే, భయపడాల్సిన అవసరం లేదండి. నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నానంటే, ఇది కొన్న తర్వాత కొన్ని రోజులు నేను అసలు టచ్ చేయలేదు, ఎక్కడ చేయి కోసుకుంటుందో అని భయపడి. కానీ చాలా ఈజీగా ఉందండి. చూడండి, ఇలా పెట్టి ఇలా పై పైన పట్టటమే, అంతే. చూసారు కదా, ఇలా అయిపోయింది. ఇంకా కొంచెం కూడా పట్టచ్చండి, కాకపోతే నలుపు వస్తుందని నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. కొంచెం అలవాటు అయిన తర్వాత చేతిని ఇలా షేక్ చేస్తూ ఉంటే అన్ని వైపులా తురుముతూ ఉంటుంది అది. చూసారు కదా, మొత్తం చక్కగా తురిమేసింది. ఇదిగోండి, ఇది ఇలాగే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. పాలు పాలుగా మిక్సీలో వేస్తే ఈ టేస్ట్ రాదండి. ఇప్పుడు నేను ఈ ఎయిర్ టైట్ బాక్స్లోకి ఈ మొత్తం తీసుకుని స్టోర్ చేసుకుంటాను.
ఇదిగోండి, పచ్చి కొబ్బరిని నేను రెండు కాయలు ఒక్కసారి, రెండు కాయలు అంటే నాలుగు చిప్పల్ని ఒక్కసారి వెట్ గ్రైండర్లో తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి మూత పెట్టేసి నేను దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం కావాలనుకున్నప్పుడు తీసి బయట పెట్టుకుని ఎంత కావాలంటే అంత వాడుకుంటే సరిపోతుంది. మనం ఏదైనా కూరలు చేసినప్పుడు ఈ పచ్చి కొబ్బరిని పైన కొంచెం స్ప్రింకిల్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వెట్ గ్రైండర్ ఉన్నవాళ్ళు ఇది కొబ్బరి తురుముని ఉపయోగించుకోండి. ఇది చేయటానికి చాలా చాలా ఈజీగా ఉందండి, చాలా చాలా బాగుంది.